Hi friends, welcome to our channel. ఈ వీడియోలో గోపాలపురం అనే కథతో మీ ముందలకి వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం.
ఒక చిన్న పల్లె. పల్లె పేరు గోపాలపురం. పచ్చని పొలాలు, పశువుల కేరింతలు, గ్రామ దేవత ఆలయం, ఇలా పల్లె మామూలుగా ప్రశాంతంగా ఉండేది. ఒకరోజు సాయంత్రం పల్లె వీధుల్లో ఒక అపరిచిత వ్యక్తి ప్రత్యక్షమయ్యాడు. ఎత్తుగా, కళ్ళు ఎర్రగా, గెడ్డం పెరిగి, ముఖంపై ఒక రహస్యమైన చిరునవ్వు. అతడిని ఎవరూ ఇంతకు ముందు చూసి ఉండరు. వీధి చివరలోని చెట్టు కింద కూర్చుని, నేను ఒక మాయగాడిని. నేను చేసే మాయలు మీరు చూసి ఆశ్చర్యపోతారు అని గట్టిగా అరిచాడు. ఆ గడుగుడు కంఠధ్వనికి పల్లెవాళ్లు భయపడ్డారు. రాత్రి అవ్వగానే పల్లెపై ఒక విచిత్రమైన నిశ్శబ్దం కమ్ముకుంది. ఒక్కసారిగా పల్లె మధ్యలోని పచ్చిక బయట ఒక కాంతి వెలిగింది. అందులోంచి ఒక దెయ్యం లాంటి ఆకారం పైకి లేచింది. అది మాయగాడే. నా మాయలు ఇప్పుడు మొదలయ్యాయి అంటూ ఎగిరి పల్లె అంతా తిరుగుతూ భయపెట్టసాగాడు. తర్వాతి రోజుల్లో పల్లెలో అనూహ్యమైన ఘటనలు మొదలయ్యాయి. దూకుతున్న కోళ్లు ఒకటొక్కటిగా అదృశ్యమయ్యాయి. రాత్రివేళ తలుపులు తగలకుండానే తెరుచుకోవడం. కొంతమంది పిల్లలకు అర్ధరాత్రి అన్యమైన శబ్దాలు వినిపించేవి. మాయగాడి భయంతో పల్లెవాళ్లు ఊరేగి ఊరికి బయట ఒక పెద్ద పూజ చేశారు. పూజ ముగిసిన వెంటనే ఒక పెద్ద వాన పడి మాయగాడి ఆత్మ ఎగిరి అగ్నిలో కలిసిపోయింది. గోపాలపురం పల్లెలో మాయగాడి విసుగు ఒక రాత్రితో ఆగిపోలేదు. పల్లెవాళ్లు ఊరినీడ్చి ఊపిరి పీల్చుకోగానే రాత్రివేళ ఒక విచిత్రమైన శబ్దం పల్లె గుడి వెనకాల వినిపించేది. ఒక అనామక కంఠస్వరం గాలిలో హోరుగా ప్రతిధ్వనించేది. అప్పట్లో పల్లె పెద్దవాళ్లు ఒక సభ కూర్చారు. అందులో పూజారి రామయ్య గారు చెప్పారు, ఇది సాధారణ మాయగాడు కాదు. ఒక పూర్వ జన్మ శాపంతో మాయగాడిగా మారిన ఆత్మ. దీని శాంతి కోసం ఒక ప్రత్యేక పూజ అవసరం. అందరూ భయంతో తల ఊపారు. రాత్రిపూట పూజారి కొన్ని మంది గ్రామవాసులతో కలిసి పల్లె బయట ఉన్న మేడపైకి వెళ్ళాడు. మేడపై ఒక పాడుబడిన బావి ఉండేది. పూజారి దాని పక్కన దీపం పెట్టి మంత్రాలు చదవసాగాడు. ఒక్కసారిగా బావిలోంచి ఒక చల్లటి గాలి పైకి ఎగసి పూజారి పుస్తకం పక్కన పెట్టిన దీపాన్ని ఆర్పేసింది. తదుపరి క్షణంలో బావిలోంచి ఒక నీడ పైకి ఎగిరింది. అది మాయగాడే. పూడి పూడిగా ఎగసి పల్లెవాళ్లను చూస్తూ గట్టిగా అరిచాడు, నేను పల్లెని వదిలి వెళ్ళను. నా బాధ ఎప్పటికీ చల్లారదు. పల్లెవాళ్లు భయంతో వెనక్కి పరుగులు తీశారు. కాని పూజారి మాత్రం వెనక్కి వెళ్లలేదు. అతను ధైర్యంగా మంత్రాలు చదివి మాయగాడి ఆత్మతో పోరాడసాగాడు.
మాయగాడు తన చేతులను విప్పి పూజారిని పైకి ఎత్తి గాల్లో విసరబోతుండగా పల్లె పెద్దవాడు ఒక పవిత్ర కంకణం విసిరాడు. అది మాయగాడి శరీరాన్ని తాకగానే ఒక ప్రకాశవంతమైన కాంతి విరజిమ్మి అతనిని వెనక్కి తోసేసింది. మాయగాడు కేకలు పెట్టి దరిదాపుగా బావిలోకి దూకాడు. అలా ఒక పెద్ద పొగమంచు కమ్ముకుని రాత్రి మళ్లీ ప్రశాంతమైంది. పల్లెవాళ్లు కాసేపు ఏమి జరిగిందో అర్థం కాక కళ్ళు పెద్దవిగా చేసుకున్నారు. ఇకపై పల్లెలో ఈ శాపం ఉండదు, పూజారి రామయ్య మృదువుగా అన్నాడు. కాని పల్లె చివరి చెట్టు కింద కొన్ని రాత్రుల్లో ఇంకా ఒక ఎర్రని కాంతి కనిపిస్తుందట. ఎప్పుడో ఒకప్పుడు మాయగాడు తిరిగి వచ్చి తన కోపాన్ని చల్లార్చుకుంటాడని కొంతమంది విశ్వసిస్తారు.